పొలిటికల్ ఎంట్రీ పై క్లారిటీ ఇచ్చింది ఉపాసన. ఉపాసన ఇప్పుడు జనసేన పార్టీలోకి అఫీషియల్గా వెళ్ళబోతోంది. ఇప్పుడు కేవలం ఒకే ఒక నెల ఉంది. సో ఈ నెలలో ప్రస్తుతం ఆ లోపల ప్రచారానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసేయాలి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు కూటమితో వస్తున్న నేపథ్యంలో కేవలం ఇరవై నాలుగు స్థానాలు మాత్రమే ప్రస్తుతం ప్రకటించింది జనసేన. సో మిగతా స్థానాల్లో కూడా జనసేనకి కొన్ని సీట్లు వస్తే ముప్పై పైచిలుకు సీట్లతోనే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన మరి రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో సో జనసేనకి సంబంధించి సపోర్టివ్గా ఉండడానికి మెగా ఫ్యామిలీ రావడానికి సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నారు. సో కేవలం ఉండేది ఈ నలభై రోజుల సమయం. ఇందులోపల మరి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి విస్తృతంగా ప్రచారం కలగాలి. ప్రజల్లో పవన్ కళ్యాణ్ పట్ల నమ్మకం ఏర్పడాలి. ఆ ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ప్రాణం పెట్టి పనిచేయాలన్నటువంటి లక్ష్యంతోనే సో ఇప్పుడు ఉపాసన వచ్చినట్టుగా తెలుస్తోంది. సో మెగా కోడలిగా ఉపాసన ఉన్న మెగా ఫ్యామిలీ సంతోషం కోసం మరి తను ఎన్నో రకాలైనటువంటి విషయాలు చేస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా సో వీటి అందరికీ సంబంధించిన విషయాలతో అయితే సందడి చేస్తోంది ఉపాసన. త్వరలోనే పొలిటికల్ ఎంట్రీపై క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉందనేది సమాచారం అందుతోంది. సో ఉపాసన వస్తే ఖచ్చితంగా చరణ్ మరి అంతేకాకుండా మిగతా కుటుంబ సభ్యులు అందరూ వస్తారు. సో ఇప్పటికే రావాల్సిందే, కానీ ఎందుకు ఆలస్యమైందో తెలియదు. కానీ మెగాస్టార్ చిరంజీవి గారు కూడా స్వయంగా మరి పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయడానికి వస్తారనేది సమాచారం. అందుకే ముందుగా కోడల్ని పంపించినట్టుగా తెలుస్తోంది.